Power star Pawan Kalyan Ustaad Bhagat Singh గా మారుతున్నాడు. ముహూర్తం కుదిరిందని సెట్లో అడుగు పెడుతున్నాడు. ఇక mega power star Charan సెట్లో చిందేస్తుంటే ఎన్టీఆర్ కొత్త సెట్ కి సలాం అంటున్నాడు. ఇక బన్నీ పుష్ప టూతో బిజీ అయితే ప్రభాస్, మహేష్ ప్రజెంట్ షెడ్యూల్ తో గజబిజీగా ఉన్నారు. మొత్తంగా టాప్ స్టార్స్ ఈ వీక్ ఫుల్ స్పీడ్ తో దూసుకెళ్తున్నారు.
పవన్ కళ్యాణ్ తో హరిశంకర్ ప్లాన్ చేసిన మూవీ ఉస్తాద్ భగత్ సింగ్. ఓవైపు హరిహర వీరమల్లు గ్రాఫిక్స్ పనులు జరుగుతుండగా మరోవైపు ఉస్తాద్ భగత్ సింగ్ కి సై అన్నాడు పవన్. ఇక ఆనంద్ సాయి డిజైన్ చేసిన సెట్లు రెడీ అవుతున్నాయి. వచ్చే వారం నుంచి షూటింగ్ షురూ కానుంది. Triple R team Oscar celebrations mood నుంచి షూటింగ్ మూడ్ కి వచ్చేసింది. శంకర్ మేకింగ్ లో చరణ్ చేస్తున్న సీఈఓ మూవీ షూటింగ్ కంటిన్యూ అవుతోంది. ప్రజెంట్ ప్రభుదేవ కొరియోగ్రఫీలో చరణ్ సాంగ్ తెరకెక్కుతోంది. ఇక బుచ్చిబాబు మేకింగ్ లో చరణ్ చేయాల్సిన సినిమా కూడా పట్టాలెక్కనుంది. కథ సిద్ధమవడంతో ఫైనల్ కరెక్షన్ తో పాటు సెట్ అలానే కాస్ట్ ని ఫైనల్ చేసే పనుల్లో ఉంది టీం. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేసే సినిమా వచ్చే నెల మొదటి వారం షురూ కానుంది. ఇక సెట్లు కూడా రెడీ చేశారు. ఇక లాంచింగ్ రోజు నుంచి వరుసగా మూడు రోజులు షూటింగ్ చేయనుండటంతో జాన్వీ కపూర్ కూడా వచ్చే వారం ఇక్కడే వాలనుంది. మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న మూవీ షూటింగ్ స్పీడ్ అందుకుంది. ఇక ఇందులో Bollywood lady Urvashi Rautela special song వేయనుంది. ఇక ఇందులో సపోర్టింగ్ హీరో రోల్ కోసం హిందీ హీరో వరుణ్ ధావన్ ని రిక్వెస్ట్ చేసిందట film team. Bunny Pushpa two shooting తో బిజీ అవుతూనే ఆ తర్వాత త్రివిక్రమ్ మేకింగ్ లో సినిమా ప్లాన్ చేస్తున్నాడు. అలవైకుంఠపురంలో లాంటి ఫ్యామిలీ డ్రామాకి ఈ ఇద్దరు మళ్లీ ఒకటే ప్రాజెక్టుని పట్టాలెక్కించబోతున్నారట. విజయ్ దేవరకొండ ఖుషీ మూవీ షూటింగ్ పూర్తి చేసి కొత్త ప్రాజెక్టు వేగం పెంచే పనుల్లో ఉన్నాడు. గౌతమ్ తిన్ననూరి మేకింగ్ లో తను చేస్తున్న స్పై డ్రామా ఎనిమిది నెలల్లో పూర్తయ్యేలా స్కెడ్యూల్స్ ప్లాన్ చేశారట.